సినిమాలతో పాటు తన వివాదాస్పద సోషల్ మీడియా పోస్టులు, కాంట్రవర్సీ కామెంట్స్తో బాగా వార్తల్లో నిలిచారీ నటుడు. అయితే తాజాగా అతను సోషల్ మీడియాలో ఒక సంచలన పోస్ట్ షేర్ చేశాడు. ‘గుడ్ బై, ఇక నేను మీకు కనిపించను’ అంటూ షేర్ చేసిన వీడియో తెగ వైరలవుతోంది. సినిమాల్లోకి రాకముందు ఈ నటుడు ఒక ప్రముఖ వైద్యుడు. అయితే సినిమాలపై మక్కువతో వైద్య వృత్తిని విడిచిపెట్టి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. మొదట డైరెక్టర్గా అదృష్టం పరీక్షించుకున్నాడు. కానీ క్లిక్ అవ్వలేకపోయాడు. ఆ తర్వాత నటునిగా ఎంట్రీ ఇచ్చి సక్సెస్ అయ్యాడు. క్యారెక్టర్ ఆర్టిస్టుగా, విలన్గా, కమెడియన్గా ఇలా ఇప్పటివరకు సుమారు 30కు పైగా చిత్రాల్లో వివిధ పాత్రలు పోషించాడు. మంచి నటుడున్న గుర్తింపు తెచ్చుకున్నాడు. అదే సమయంలో తన నోటి దురుసుతో తరచూ వివాదాల్లో ఇరుక్కున్నాడు. సినిమా ఈవెంట్లు, ఫంక్షన్లలో కొన్నిసార్లు ఈ నటుడు చేసిన కామెంట్స్ తీవ్ర వివాదాస్పదమయ్యాయి. అలాగే సోషల్ మీడియాలోనూ కాంట్రవర్సీ పోస్టులు షేర్ చేస్తూ నెటిజన్ల చేతిలో ట్రోలింగ్కు గురయ్యాడు. ముఖ్యంగా ఓ సినిమా ఫంక్షన్లో తమ సినిమాకు నెగిటివ్ ఇచ్చారని రివ్యూ రైటర్లపై బండ బూతులతో విరుచుకు పడ్డాడీ నటుడు. ఆ తర్వాత తీవ్ర విమర్శలు రావడంతో కాస్త దిగివచ్చి క్షమాపణలు కూడా తెలియజేశారు. అలా ఎప్పుడూ కాంట్రవర్సీ మాటలతో వార్తల్లో నిలిచే ఆ నటుడు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ద్వారా ఒక వీడియోను రిలీజ్ చేశాడు. ఇప్పుడది వైరల్గా మారింది. ఇంతకీ ఆ నటుడెవరో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఆయన పేరు Shrikanth Ayyangar. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే Shrikanth Ayyangar తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్నకు సంబంధించిన విషయాలు ఎప్పటికప్పుడు షేర్ చేస్తుంటాడు. అలా తాజాగా ఆయన ఓ కీలక నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించాడు. నమస్తే అందరికీ, ఓ గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నాను. మీకోసం ఒక సూపర్ ఎక్స్ట్రార్డినరీ మైండ్ బ్లోయింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. మరో 4 నెలలు నేను ఇన్స్టాగ్రామ్లో కనిపించను. వ్యక్తిగత కారణాల వల్లే ఇప్పుడు సోషల్ మీడియాకు దూరంగా ఉండబోతున్నాను. అందరికీ గుడ్ బై అంటూ ఒక వీడియోను రిలీజ్ చేశాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇన్నాళ్లు ఇన్స్టాగ్రామ్లో ఫుల్ యాక్టివ్గా ఉన్న శ్రీకాంత్కు సడన్గా ఏమైంది? ఎందుకీ నిర్ణయం తీసుకున్నారు అంటూ నెటిజన్లు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. A post shared by Srikanth Krishnaswamy @SrikanthBharat. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.